ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథునికి నమస్కారం చేసుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, ఆషాఢం మాసం వస్తుంది, దాంతోపాటు రేపు గురువారం తల్లి ఆ శక్తి మనకు దారపోస్తూ ఒక అద్భుతమైనటువంటి నీకు వాక్కును అందిస్తున్నాను. నీకు ఇది సాయి వాగ్దానం. రేపే గురువారం నీకోసం నేను అందిస్తున్నానమ్మా అని అమ్మవారైతే చెప్తూ ఉన్నారండి. అమ్మవారిని తలుచుకుని మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా వేడుకుని ఈ యొక్క వాగ్దానం విందాం. మీ ప్రార్థనల యొక్క శక్తి ఈరోజు తెలుసుకో బిడ్డ. నువ్వు బాబా దగ్గర పూర్తిగా నీ యొక్క ప్రార్థనలు అప్పగించేసి నువ్వు నమ్మకము అనే శక్తి గొప్పతనం తెలుసుకో. నీ భక్తి అనేది పూర్తిగా నీ నమ్మకం మీదే ఆధారపడి ఉంటుందమ్మా. ఎంత నమ్మకం అయితే నీ సాయి మీద ఉంటుందో అంత బలంగా నీ కోరిక తీరిపోతుంది. ఏ భక్తునికి నమ్మకం బలపడుతుందో వారికి నీ సాయి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సాయిని శరణు వేడితే ఏది కూడా జరగదు అనేదే ఉండదు. ఈ సాయితో ఒప్పందం అనేది ఒక్కసారి పెట్టుకున్నావా రాసి పెట్టుకో బిడ్డ, నీ యొక్క కోరిక తీరిపోతుంది. రేపే గురువారం నీ జీవితం బంగారుమయంగా మారబోతోంది. ఏదీ కూడా స్వార్థంగా ఉండకూడదు. నిన్ను నేను ఒక్కసారి నా మీద భక్తితో ఉన్నావో నిన్ను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఎలాంటి నీకు కీడు తలపెట్టకుండా ఉంటాను. కానీ నువ్వు ఆచరించవలసింది ఒక్కటేనమ్మా, ఒకే ఒక్కటి నమ్మకం, తరువాత భక్తి, తరువాత ఉండవలసింది నీలో నిజాయితీ. స్వార్థం అనేది లేకుండా ఎవరైతే మంచి కోసం పోరాడుతూ మంచి ఆలోచనలతో ఉంటారో వారికి ఈ సాయి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. నా దగ్గర నమ్మకం పెట్టి భక్తితో న్యాయమైన కోరిక కోరినప్పుడు జరగదు అన్న మాటకి ఆస్కారం లేకుండా జరిపించేస్తాను. అన్నీ నీ సాయి మీద పెట్టి అది కొంచెం విశ్రాంతిగా ఉన్నావే అనుకో, తప్పకుండా నీ యొక్క ప్రయత్నాలన్నీ విజయం సాధించేలాగా నేనే చేస్తాను. ఎవరైతే గెలవాలి అనుకుంటారో ఈ సాయిని ఒక్కసారి ప్రార్థించారా చాలు, గెలుపు తథ్యం. వారికి ఏమాత్రం శ్రమ లేకుండా ఈ సాయి ఎవరైతే భక్తితో మనసు నిండా ధ్యానం చేస్తారో, ఆ సాయి నామం స్మరిస్తారో తప్పకుండా వాళ్ళ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి.
సంతోషంగా జీవితాంతం ఆనందంగా ఉండేలాగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఓటమై అనేది లేకుండా చేస్తాను. గొప్పగా బ్రతికేలా మీ ముందు మీ జీవితం కళ్ళ ముందు ఉంచుతాను. నీ సాయి మీద భక్తితో ఉన్న వారికి వారి జీవితం అద్భుతం మార్పు కల్పిస్తాను. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో జరుగుతుందా అని ఆశ్చర్యపడేలాగా నీ సాయిని చేస్తాను. నీ మనసంతా విసుగు చెంది ఉన్న నీ జీవితానికి ఇక జరగనే జరగదు అని నిర్ణయించుకున్న ఒక కార్యాన్ని నేను జరిపిస్తాను. నీ మీద తప్పు లేదు, కానీ అన్ని శోధనలు నువ్వు తట్టుకోవాలి. జీవితం అంటేనే శోధనలు. నీ సాయి నీకు ఆ శోధనలు తట్టుకునే శక్తిని ప్రసాదిస్తాను. ఈ సాయిని తలుచుకుంటే నీకు ఏ సమస్యనైతే సరే చిటికలో పరిష్కరించగల శక్తి ఉందని నీకు తెలుసు కదా. నన్ను భక్తితో కొలిచిన వారికి వారి బాధ్యతలన్నీ నేనే చూసుకుంటాను. నా దగ్గర ఎవరైతే నన్ను వెతుక్కుంటూ వస్తారో వాళ్ళ యొక్క జీవితంలో దేనికి కూడా దిగులు పడాల్సిన పని లేదు, అవసరం లేదు. అన్నింటినీ చేతికి నేనే అందిస్తాను, కష్టాలను తీరుస్తాను. నీకోసం వెన్నెల వసంతం లాంటి అందమైన జీవితం ఏర్పరుస్తాను. ప్రతి ఒక్క విషయం నీకు అనుకూలంగా మారుస్తానమ్మా. నిన్ను ఎవరైనా మోసం చేయాలి అన్నా వారి మనసును కూడా మార్చి నీతో సన్నిహితంగా ఉండేలాగా, స్నేహంగా ఉండేలాగా చేస్తాను. ఖచ్చితంగా నీకు శత్రు భయాన్ని దూరం చేస్తాను. నీ తప్పు లేకుండా నువ్వు చేసే ఏ ప్రయత్నం కూడా ఫలించదు అన్న మాటే లేదు. నిజాయితీగా ఉన్న నీ యొక్క ప్రతి ప్రయత్నం, ప్రతి ఒక్క కోరిక నేనే తీరుస్తాను. నువ్వు ఏదైతే కావాలి అని కోరుకుంటున్నావో అది నీకు అందించే తీరుతాను. నీకు మంచే చేస్తాను అని నీకు తెలుసు కదా. ఒక్కసారి నీ సాయిని నమ్ము. నమ్మి తప్పకుండా నీ మనసారా నన్ను ప్రార్థించు. నీకు ఎన్నో రోజుల నుంచి తీరని కోరిక కూడా నీకు తీరిపోతుంది. నీకు ఎంత పెద్దటి సమస్య అయినా పరిష్కారం దొరుకుతుంది. ధైర్యంగా నువ్వు ముందుకు వెళ్ళు. ఇలా దిగులు చెందుతూ కూర్చుంటే ఎల్లవేళలా నీకు దుఃఖం మాత్రమే మిగులుతుంది. నీ సాయి తోడుగా నీకు ఉన్నాను. ఇక నీకు కష్టాలన్నీ దూరమైనట్లే. ప్రశాంతమైన జీవితం ఇవ్వడం నీ తండ్రి బాధ్యత. నీ మీద ఈ తండ్రి కరుణ చూపబడింది కనుకనే, ఈ తండ్రి కరుణ చూపు నువ్వు పొందావు కనుకనే ఇక నీ జీవితం రంగులమయంగా మారిపోతుంది. నీ జీవితంలో అతి త్వరలో అతిపెద్ద అద్భుతాన్ని అయితే చూస్తావు. ఎందుకంటే నీకు నీవుగా కావలసింది నీకు నేను సొంతం చేస్తాను కనుకనే నువ్వు నా భక్తురాలివి, భక్తునివే, ఈ తండ్రికి బిడ్డవే. నీ సంతోషం, నీ గెలుపు నాకు సంతోషాన్ని ఇస్తుంది. నీ కష్టాలన్నీ తీరే కాలం వచ్చేసింది. నీ జీవితానికి, నీ కుటుంబానికి ఈ సాయి తోడుగా ఉన్నానని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో మంచి మార్పు అనేది వస్తుంది. నీ జీవితం అంతా మంచి మంచి అద్భుతమైన అవకాశాలు కల్పిస్తాను. నువ్వు తలపెట్టిన ప్రతి ప్రయత్నం విజయవంతం చేస్తాను. నీ జీవితం సుఖమయంగా మారిపోతుంది. బిడ్డ, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి తండ్రి సాయినాథ? నా జీవితంలో అద్భుతం ఎప్పుడు జరుగుతుంది? నా కష్టాలు తీరుతాయా అనే అపోహలు పెట్టుకోవద్దు. అలాంటి అనుమానం నీ దరిదాపుల్లో కూడా రానే రాదు. నమ్మలేని అద్భుతాలను చూపించడమే కదా ఈ సాయి అద్భుతం. ధన్యవాదాలమ్మా అని తప్పకుండా నాకు తండ్రి, నాకు నా నామాన్ని స్మరిస్తావు, నువ్వు నా పూజ చేసుకుంటావు, నేను ఎక్కడున్నానా అని నా గుడి ఆలయాన్ని వెతుక్కుంటూ రేపు గురువారం రోజున ఆనంద కన్నీరుతో మనస్తృప్తితో తండ్రి అంటూ నన్ను ఆరాధిస్తావు. ఎదురు చూస్తాను. అతి త్వరలోనే నా దగ్గరకు నువ్వు రావాలని, రేపే నా గుడిలో నేను నీకోసం నీ జీవితంలో కల్పిస్తాననే నమ్మకం నేను ఇస్తున్నాను. ఎన్నో సమస్యలను తీర్చాను, తప్పక నీకు దొరుకుతుంది. కొంచెం కూడా భయం అలాగే దిగులు అనేవి లేకుండా నిశ్చింతగా నిద్రపో బిడ్డ. నీ జీవితం అద్భుతమయం చేయడం ఈ తండ్రి బాధ్యత. ఈ సాయి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నీకు ఎప్పుడు కూడా నా ఆశీర్వాదములు ఇస్తూనే ఉంటాను బిడ్డ. రేపు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు నా గుడికి రావాలి, వచ్చి తండ్రి అని ఆర్తిగా నీ కోరికలన్నీ నాకు నెరవేర్చావు అని నాకు చెప్తావు. నేను ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదూ బిడ్డ, నా ఆశీర్వాదాలు నీకు ఇస్తున్నాను తల్లి అని బాబావారు ఎంతో అత్యద్భుతమైన సందేశం మన కోసం అందించారు కదా ఫ్రెండ్స్. మరి మనం రేపు ఉదయం కోసం ఎదురు చూస్తూ హాయిగా సాయినాథుని తలుచుకుంటూ మనం నిద్రించితే తెల్లవారేసరికి బాబావారు మన కళ్ళ ముందు నిలుస్తారు. తప్పకుండా మన కోరికలు నెరవేరుస్తారు అన్న నమ్మకంతో 100కు 1000% గనక మీరు ఈ సందేశంతో కనెక్ట్ అయితే గనక ఖచ్చితంగా మన కోరికలన్నీ నెరవేరి మనం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని నేను కూడా మీ అందరి తరపున కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.